హలో అండి అందరికీ, ఎస్టర్డే మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మార్నింగే ఇలా exercise అయితే చేసేస్తున్నాను అనమాట. అవును, రెగ్యులర్గా మనం ఎక్సర్సైజ్లు ఎందుకు చేయాలి? వెయిట్ లాస్ అవ్వడం కోసమా? కాదండి. మరి ఇంకెందుకు, ఆరోగ్యంగా ఉండడం కోసమే కదా? కాదు కాదండి బాబు. దానికంటే ముందు మీరు ఎప్పుడైనా కోటి విద్యలు కూటి కొరకే అన్న సామెత విన్నారా? సో ఈ విద్య కూడా నేనైతే ఫుల్గా తినడం కోసమే. మంచిగా కొవ్వంతా కరిగిస్తే మనకు కావాల్సిందల్లా నచ్చినట్టు తినొచ్చు. ఈ టిప్ మీరు కూడా ఫాలో అయిపోతారు కదా. ఇంకా నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అంబలైతే తాగేసాను అనమాట. దీంట్లోకి ఫ్రెష్ కరివేపాకు, కర్డ్ అండ్ అలాగే కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. కారకారంగా తగిలితే బాగుంటుంది కదా అని. ఇంకా ఫ్రైడే కదా, ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకొని కలుపు ముగ్గులు అయితే ఇలా పెట్టుకున్నాను అనమాట. చుక్కల ముగ్గులు పెట్టుకుంటే భలే అందంగా ఉంటుంది కదా. లంచ్లోకి పన్నీర్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. ఎక్సలెంట్, అద్దరిపోయిందనమాట. ఫుల్ వీడియో ఛానల్లో పెట్టాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. ఇంకా ఈవినింగ్ ఎర్లీ డిన్నర్ చేసేసి తర్వాత వాకింగ్కి అయితే వెళ్ళిపోయాము. ఇదంటే ఇవాళ నా వీడియో.